Hi everyone, welcome to my channel Divya food and vlogs. ఈ మధ్యలో మనం చాలామందికి వింటూ ఉన్నాం కదండి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, బీపీలు, షుగర్లు. అలా ఎవరైనా తినగలిగే ఒక పొడి చూపిస్తున్నాను. హెల్త్కి అనేది చాలా మంచిది అండ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా తగ్గుతుందన్నమాట, కంట్రోల్లో ఉంటుంది. ఉమెన్స్కి అయితే చాలా మంచిది. అదే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అండి. ఇది తినడం వల్ల గట్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. దానికోసం ఇక్కడ నేను రెండు కప్పుల అవిసె గింజలు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ ఏమీ వేయకుండా నార్మల్గా వేయించుకోవాలి. ఒక five to ten minutes medium ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత టూ కప్స్ ఫ్లాక్స్ సీడ్స్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక one tablespoon salt, two one and half tablespoon వచ్చేసి రెడ్ చిల్లీ పౌడర్, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుంటున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ విధంగా పొడి చేసి పెట్టుకొని మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకు పొడి పాడవదండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఫస్ట్ ముద్ద ఈ పొడి వేసుకొని తినడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిది. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని తినాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe to my channel. Thank you.